అనకాపల్లి జిల్లా తాచేరు కాజ్వే వద్ద ప్రవాహంలో కొట్టుకుపోయి మృతి చెంది వడ్డాదికి చెందిన సత్యబాబు, విజయ రామరాజుపేటకు చెందిన రోహిత్ కుటుంబాలను మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పరామర్శించారు. ఈ మృతులను ప్రభుత్వం హత్యలుగా భావించాలన్నారు. బాధిత కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ రహదారుల అధ్వాన స్థితిపై త్వరలో ఉద్యమిస్తామని తెలిపారు.
పోయాయి. ఒక వృద్ధులు ఒక ఆయన చనిపోయారు, ఒక యువకుడు ఓ బిడ్డ చనిపోయాడు. ఆ తల్లిదండ్రులకు సరైనటువంటి ఈరోజు రేపు ఏ రకమైనటువంటి భవిష్యత్తు వారికి ఉంటుందో అన్నటువంటి తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. సో డెఫినెట్గా ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. అది ప్రభుత్వ హత్య హత్యలుగానే మేమైతే భావిస్తాం. ఎందుకంటే డెఫినెట్గా ఇది ఒక ప్రధానమైనటువంటి రహదారి. ఈరోజు ఇన్ని ప్రాంతాలని లక్షల మంది జనాభా రోజు రోజు అటు ఇటు తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో అటువంటి ప్రధానమైనటువంటి రహదారులకి మరమ్మతులు చేసేటువంటి ఓపిక కూడా ఈ ప్రభుత్వానికి ఆలోచన కూడా లేకపోతే రేపు ఏ రకంగా రేపు రాష్ట్రాన్ని నిర్మిస్తాం, రాష్ట్రానికి భవిష్యత్తు చూపిస్తాం, రాష్ట్రాన్ని అమరావతి కట్టేస్తాం, ఇది కట్టేస్తాం అని చెప్పి చెప్పేస్తే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. దీని మీద ప్రభుత్వాన్ని కూడా ఒత్తిడి చేస్తే నిన్న నేను పత్రికా సమావేశం మాట్లాడితే ఈ రోజు నుంచి ఏవో పనులు మొదలు పెట్టారని చెప్పి చెప్తా ఉన్నారు. సరే, ఏదో ఆ కంటి తుడుపు చర్యలుగా కాకుండా పూర్తి స్థాయి నిర్మాణం, ఆ బ్రిడ్జ్ పూర్తి స్థాయి నిర్మాణం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఒకవేళ తక్షణమే దాన్ని మరమ్మతులు చేపట్టి టెంపరీగా ఏదైనా మరమ్మతులు చేసినా పూర్తి స్థాయిలో బ్రిడ్జ్ నిర్మించే నిర్మించేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. వీటన్నిటికన్నా మించి ప్రో పోయినటువంటి ప్రాణాలు ఏవైతే ఉన్నాయో వారి కుటుంబాలని ప్రభుత్వమే ఆదుకోవాలన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో డెఫినెట్గా ఇది ఒక కార్యాచరణ తీసుకుంటే ఇది ఒకటే కాదు, ఈరోజు వడ్డాదికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి బ్రిడ్జ్ కానివ్వండి, లేదా మెయిన్ రోడ్ చోడవరం నుంచి రోలుగుంట వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఇంటర్నల్ రోడ్స్ అలాగే ఉన్నాయి. రాజాం నుంచి తురకలపూడి వెళ్ళేటువంటి రోడ్లు కానీ అనేక రోడ్లు అన్నీ కూడా అస్తవ్యస్తం. ఈరోజు వడ్డాది నుంచి ఘాట్ రోడ్ వెళ్ళేటువంటి రోడ్లు కానీ అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి.